ఇంత కుట్ర చేయాల నా మీదన? Shivaji అనేవాడు సినిమా పబ్లిసిటీ కోసం అంత చిల్లరగా దిగజారుతాడా Shivaji? నాకు అలాంటి డబ్బు పిచ్చి, ఫేమ్ పిచ్చే ఉంటే రాజకీయాల్లో నేను ఎక్కడో ఉండేవాడిని. ఒక సినిమా కోసం అంత దిగజారే మనిషి అయితే 13 సంవత్సరాల పాటు సినిమాకి దూరంగా జనం కోసం నిలబడేవాడినా? నాకు అనుకూలంగా ఉన్న గవర్నమెంట్లు వచ్చినా కూడా నేను ఏ రోజు పోయి ఒక్క పదవి అడగల. అది తెలంగాణలో అయినా ఆంధ్రాలో అయినా ఎక్కడైనా ప్రజల గురించి మాట్లాడాలనుకున్నాను తప్ప ఎవరు కుట్ర చేశారు, ఏం చేశారు, ఎలా చేశారు అనేది ఎప్పుడైనా ఊరికే మాట్లాడితే సరిపోదు. ఆధారాలు తీసుకుందాం, వాటికి సంబంధించి నేను మాట్లాడతాను. ధైర్యం ఉంటే నేను తప్పు చేశాను, Shivaji దుర్మార్గుడు అని మీరు ప్రూవ్ చేయాలనుకుంటే మీకు వ్యవస్థలన్నీ తలుపులు తెరిచి ఉన్నాయి, రండి. కానీ దయచేసి నేను ఒకటే చెప్తున్నాను, ప్రపంచ వేదికల మీద ఒక 10 దేశాలు, ఒక 180 దేశాల ప్రజలు నిలబెట్టి, ఆడవాళ్ళని నిలబెట్టి, రిప్రజెంటేటివ్స్ అంటే ఒక శారీ కట్టుకున్న అమ్మాయిని మీరు ఇండియన్ కదా అని అడుగుతారు. అది ఈ దేశ పునాదులు. అంత మాత్రం చేత మీరు రోజు చీరలే కట్టుకుని చీరలే ఇచ్చేసి ఏ మూర్ఖుడు చెబుతాడమ్మా అలాగా? ఏ మూర్ఖుడు చెబుతాడు అలాగా? నాకేం పని, నా బిడ్డలు అనుకొని చెప్పాను తప్ప నాకేం వస్తుందండి?
నీకేం అధికారం ఉంది?
నాకే అధికారం లేదు, అదే చెప్తున్నా కదండి, నాకే అధికారం లేదు.
మీరు
అందరు హీరోయిన్లకు తల్లిదండ్రులు లేరా? హీరోయిన్లకు తల్లిదండ్రులు లేరా?
ఆగు, మీరు ఎవరు?
ఎలా అడుగుతారు?
మీరు ఎవరు?
మీరు ఎలా చెప్తారు?
ఎవరు? బాబు ఎవరు?
క్వశ్చన్ చేస్తున్నావా?
చెప్పండి చెప్పండి.
హీరోయిన్ మీరు మాట్లాడండి.
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి. మీరు మాట్లాడండి.